Welcome to my channel Souji మీ ఇంటి అమ్మాయి. నేను లగేజ్ ఎక్కడికి ప్యాక్ చేస్తా అనుకుంటున్నారా? వినాయక చవితికి మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాను. అన్ని ఫెస్టివల్స్ అందరూ ఇళ్ళల్లో జరుపుకుంటే, బట్ ఈ ఫెస్టివల్ మాత్రం మేము అందరం రిలేటివ్స్ అందరూ కలిసి అమ్మమ్మ వాళ్ళ ఊర్లో జరుపుకుంటాము. ఈ ఫెస్టివల్ మాకు చాలా స్పెషల్ అన్నమాట. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో వినాయక చవితికి జాతర కూడా జరుగుతుంది. సో అది కూడా మేము సెలబ్రేట్ చేసుకుంటాము. ఇది కూడా మాకందరికీ ఒక ట్రిప్ లాగా అనమాట. సో వన్ వీక్కి ఎన్ని బట్టలు కావాలి, లగేజ్ ఏంటి అనేది అంతా ప్యాక్ చేస్తున్నాను. అందరూ కలిసి జరుపుకునే ఈ ఫెస్టివల్ మాకు ఎప్పటికీ మెమోరీస్ని ఇస్తుంది. ప్రతి ఇయరు ప్రతి ఒక్క మెమొరీ. లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకొని పీజీ నుంచి నేను స్టార్ట్ అవుతున్నాను. నేను స్టార్ట్ అయ్యానో లేదో అందరి నుంచి కాల్స్ అనమాట, వస్తున్నావా, ఎప్పుడు వస్తారు అని అందరం కాల్ చేయడం స్టార్ట్ చేశారు. సో అందరి కాల్తో పాటు ఇంకో కాల్ కూడా వచ్చింది. సో బస్ ఫ్రీ అన్న కాల్. అవును కదా, ఆంధ్ర వాళ్ళకి ఫ్రీగా బస్సెస్ పెట్టారు లేడీస్కి అనే విషయమే నేను మర్చిపోయాను. అందుకే ఫ్రీ బస్ ఎక్కాలని ఫిక్స్ అయిపోయాను. బట్ మనం తెలంగాణలో ఉన్నాం కదా, సో ఆంధ్ర వెళ్ళేంత వరకు ఫ్రీ బస్ లేదు. ఆంధ్ర వరకు సూపర్ లగ్జరీ ఉంటుంది అని సూపర్ లగ్జరీ ఎక్కాను. ఇక్కడ టిఫిన్ కాపారు. సో టిఫిన్ కంప్లీట్ చేసుకొని బస్కి ఎక్కేసాను. సో ఈ బస్సు ఇప్పుడు ఆంధ్ర వరకు వెళ్తుంది. సో అక్కడ బార్డర్ వరకు వెళ్ళి అక్కడ నుంచి ఫ్రీ బస్ ఎక్కాలి అని అనుకున్నాను. నా ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేద్దాము అండ్ మీరు కూడా ఎవరైనా ఇలా వెళ్ళొచ్చు కదా ప్లాన్తో అనేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నాకు కూడా ఒక మెమొరీగా ఉంటుంది ఈ వీడియో ఎప్పటికీ. జర్నీ నాకు సోలోగా అలవాటైపోయింది. చాలామంది అడిగారు సోలోగా ఎలా బోర్ కొట్టదా అని, బట్ నాకు అలవాటైపోయింది. ఇది తుంగభద్ర నది. ఈ మధ్య వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి నదులన్నీ బాగా నిండిపోయి వాటర్ ఫుల్గా కనిపిస్తున్నాయి. సో చూడ్డానికి చాలా బాగుంది. అందరికీ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే ఒక ఎమోషన్ కదా, నాకు కూడా చాలా ఎమోషను. సో అక్కడ పంట పొలాలు అన్నీ చాలా బాగుంటాయి. అందరికీ ఆ వెదర్ కూడా నచ్చుతుంది. ఇక్కడ కూడా చాలా గ్రీనరీ కనిపిస్తుంటే నాకు అదే మెమొరీ గుర్తొచ్చింది. ఆంధ్రాలోకి మనం ఇంకా ఎంటర్ అయిపోయాం. సో ఇక్కడ నుంచి మనం వేరే బస్ ఎక్కాలి. బస్ స్టాండ్లోకి మనం ఎంటర్ అయిపోతున్నాం. సో రీల్స్లో చూపించినట్టు వీడియోస్లో చూపించినట్టు ఏమన్నా బస్ స్టాండ్స్ ఏమన్నా ఫుల్గా ఉన్నాయేమో అని నేను తొంగి తొంగి చూస్తున్నాను. బట్ నాకేమంత అనిపించలేదు. బట్ చూద్దాం ఎలా ఉంటుంది బస్ స్టాండ్ సిచ్యువేషన్ అని. బస్ స్టాండ్లో అసలు ఎవ్వరు అంత రష్ ఏం అనిపించట్లేదు. సో అక్కడే లంచ్ కంప్లీట్ చేసుకొని సో నేను బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. సూపర్ లగ్జరీ వచ్చింది. నేను ఎక్కను, ఎందుకంటే ఈరోజు ఫ్రీ బస్ ఎక్స్పీరియన్స్ చేద్దామని. సో బస్సు వచ్చేసింది. బస్ చూసి షాక్ అయ్యారా? చూడండి ఎవ్వరు లేరు. బట్ మనకు వీడియోస్లో దాంట్లో చాలామంది ఉన్నట్టు కిటికీలోంచి ఎక్కుతున్నట్లు చూపిస్తున్నారు. బట్ బస్సులో అంత రష్ ఏమీ లేదు. సో నేనైతే థ్యాంక్ఫుల్ అనుకున్నాను. ఎక్కడ నేను అంత ఫుల్ రష్లో వెళ్ళగలనో లేదో అనేసి ముందే ఒక థింక్ ఉంటుంది కదా మనకు. సో అట్లా అనుకున్నాను, కానీ నాకేమీ అంత రష్ ఏం అనిపించలేదు. వస్తూ వస్తూ స్టాండ్స్లో కొంచెంమంది ఎక్కుతున్నారు, కొంతమంది దిగుతున్నారు. బట్ నాకు అంత రష్ ఏం అనిపించట్లేదు. కండక్టర్ సార్ వచ్చేసారు, టికెట్ ఇచ్చేశారు, జీరో టికెట్. సో ఫైనల్గా మనం జీరో టికెట్ తీసేసుకున్నాము. ఛార్జ్ నాకు త్రీ హండ్రెడ్ పడింది, బట్ చెల్లించవలసింది మాత్రం జీరో అని ఉంది. So thank you so much Chandrababu Naidu గారు, మాకు ఇలాంటి ఫెసిలిటీ కల్పించినందుకు. ఈరోజు ఏంటో కానీ బస్సులు కానీ బస్ స్టాండ్లు కానీ చాలా ఖాళీగా ఉన్నాయి. సో నాకు బోర్ కొడుతూ ఉంటే సో బుక్స్ చదువుతున్నాను. జర్నీలో నాకు బుక్స్ చదవడం అలవాటు. సో మీలో ఎంతమందికి బుక్స్ చదవడం అలవాటు కామెంట్ చేయండి. మీరు ఈ వీడియో చూసి షాక్ అయ్యారా? సో రీల్స్ లాగా వీడియోస్ లాగా చాలామంది ఉంటారు అని మీరు అనుకున్నారా? ఫ్రీ బస్ని మేము ట్రావెల్ చేయలేము అని మీరు అనుకునే ఉంటారు కదా. సో నేను కూడా ఫస్ట్ అలాగే అనుకున్నాను, బట్ అలా కాదు. ఇక్కడ కండక్టర్ సారు ఆమె జెరాక్స్ తీసుకొని వచ్చింది ఆధార్ కార్డు. సో ఇది చెల్లదు, నెక్స్ట్ టైం నుంచి ఒరిజినల్ తీసుకోరండి అని చెప్తున్నారు. సో డిజిటల్ది చెల్లుతుంది అంటారు కానీ బట్ ఎందుకో వీళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. మధ్యలో వర్షం పడింది, నాకు భయమేసింది, ఇంకా వర్షం ఇలాగే ఉంటే ఊరికి ఎలా వెళ్ళగలను అని. బట్ కొద్దిసేపటికి తగ్గిపోయింది. చూసారా, బస్సులో ఎవ్వరు లేరు. సో మీరు కూడా ట్రావెల్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఫ్రీ బస్లో చాలా రష్ ఉంటుంది, సో ప్రాబ్లం ఫేస్ చేస్తామని అనుకోవద్దు. ఊరికి దగ్గరలో వచ్చామన్న సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి అంటే అది ఈ కొండలే. సో చుట్టూ కొండల్లో జర్నీ బాగా అనిపిస్తుంది. నెక్స్ట్ స్టాప్కి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి. ఇది మీకు గుర్తుందా? సో ఎవరైనా చెక్ చేసుకోంటే కింద కామెంట్ చేయండి. సో చాలా లేట్ అయిపోయింది. సో బస్సెస్ మేబీ తగ్గించారో ఏమో. సో ఇంకో బస్ ఎక్కి నేను వెళ్ళాలి. సో నెక్స్ట్ బస్ వచ్చింది, టికెట్ తీసుకున్నా, ఇంకో టికెట్. ఇక్కడితో జర్నీ ఎండ్ చేశాను. మీ ఎక్స్పీరియన్స్ కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.